వస్తలే? వస్తుందా వస్తలేదా? Good morning. Good morning. Thank you. నా పేరు మనిషా, మాది ఇక్కడనే పక్కన కొత్బుల్లాపూర్. నేను ఒక డిగ్రీ స్టూడెంట్. డిగ్రీ స్టూడెంట్ ఉండి ప్లాట్ఫామ్ టేకప్ చేసిన. ఇంత చిన్న ఏజ్లోనే దీన్ని ఎందుకు పట్టుకున్నా అంటే, డబ్బులు ఏమైనా అవసరం అంటే ఇప్పుడు ఉంటాయి కానీ 5,000 10,000 మమ్మీ డాడీ ఇస్తారు, అవునా కదా? సంపాదించాలనే బాధ్యత మాత్రం ఏముండదు. సంపాదించిన నడుస్తుంది, సంపాదించకపోయినా నడుస్తుంది, అవునా కదా? నన్ను ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి మేడం. ఇక్కడ దాకా వచ్చి ఇంత చెక్కు తీసుకొని మీ ముందు ఇట్లా మాట్లాడుతున్నా అంటే BB madam, Pandu sir, MSR sir, గురుగారు ఒక్కసారి గ్రాండ్ అప్లాస్. పిలవంగానే వచ్చిరా? రాలే. సతాయించి సతాయించలేదా? నేను కూడా చూస్తే చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా? చిన్నగానే ఉన్నా కానీ ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి కూర్చోవడానికి ఒక 8 నెలలు టైం తీసుకున్నా, 8 మంత్స్. ఎందుకంటే చూస్తే అన్ని సబ్బులు పేస్ట్లు కనిపిస్తున్నాయి. నేను చేసే డిగ్రీ, అక్క నువ్వు చేసేది ఎంబీఏ, ఇట్లాంటివన్నీ మనకొద్దు. మన ఫ్యామిలీ అందరూ కూడా మంచి మంచి ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఊరు. మనం గిట్ల పోయి చెప్తే గలీజ్గా ఉంటుంది అక్క అని సలహాలు ఇచ్చిన జ్యోతక్కని. కాకపోతే ఒక 4 మీటింగ్లకు వస్తూ ఊరుకుంటారా? ఎవరు కూడా ఊరుకోరా కదా? వెస్టీజ్ పిచ్చి ఎక్కుతుంది, పిచ్చి ఎక్కితే ఆగుతారా? ఆగరు. అట్లా జ్యోతక్క చేసుకుంటూ పోయింది, నేను చూసుకుంటా కూర్చున్నా ఒక 8 నెలలు. అప్పుడు 40,000 సంపాదించింది జ్యోతక్క. 40,000 సంపాదించినప్పుడు కొంచెం రియలైజ్ అయినా, ఎంబీఏ స్టూడెంట్గా ఒక 8 నెలలు పార్ట్ టైం టేకప్ చేసి 40,000 వస్తున్నాయి అంటే ఆషామాషి కాదు, ఇదేందో ఒకసారి నేను తెలుసుకోవాలని అనుకున్నా. కానీ మళ్ళీ అడగలే అక్కని, ఎందుకంటే ఇగో ఉంటుందా ఉండదా? ఫస్ట్ ఆమె పిలిచినప్పుడు 100 సార్లు పిలిచిన నేను పోలే. ఇప్పుడు నేను ఎట్లా అడుగుతాను, సైలెంట్గా ఉన్నా. అట్లా హెల్త్ కోసం వచ్చిన, మా మమ్మీ బాగుంటే అన్న కాన్సెప్ట్తో వచ్చిన ఈ బిజినెస్. నేను మెయిన్ డబ్బు కోసం రాలేదు, ఇప్పుడు డబ్బులు కూడా వస్తున్నాయి. మా మమ్మీకి చెస్ట్ పెయిన్ ఉంటుంది, హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేని సిచ్యువేషన్, దమ్ము వస్తుంది బాగా, బాడీ పెయిన్స్ ఉంటుంది. మా మమ్మీ పెయిన్ కిల్లర్ నొప్పుల గోళీ ఉంటుందా, ఆ నొప్పుల గోళీ లేని మా మమ్మీ నిద్రపోదు. ఈ రోజు నైట్ వేస్తేనే రేపు పొద్దున లేచి ఆమె పని వేసుకోవాలంటే ఈ రోజు నైట్ టాబ్లెట్ పడాలి. అట్లాంటి సివియర్ కండిషన్లో నేను హాస్పిటల్ తీసుకొని మా మమ్మీని రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్తుంటే జ్యోతక్క చెప్పింది, రెగ్యులర్గా నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావు కదా మనిషా, ఒక్కసారి వచ్చి ఒక మీటింగ్ వచ్చి విను, నీకు ఇన్నాక నీకు అర్థమైతే నీకు మంచిగా అనిపిస్తే తీసుకోరా, లేకపోతే లేదని చెప్పింది. మంచిగా చెప్పిందా చెడు చెప్పిందా? 40,000 అవసరం లేకపోయినా సరే కానీ, 40,000 అవసరం లేకపోయినా సరే కానీ మా మమ్మీ ఆరోగ్యం కోసం ఇట్లాంటి ఒక మీటింగ్, నా ఫస్ట్ మీటింగ్ ఇబ్రహీంపట్నం అటెండ్ అయినా, అక్కడ క్లారిటీ తీసుకొని చెస్ట్ పెయిన్కి మమ్మీకి ఒక వంట ఒక్కటే ఒక 2 మంత్స్ ఒక రెగ్యులర్గా ఒక 2 నెలలు యూజ్ చేస్తే చెస్ట్ పెయిన్ పోయింది, దమ్ము రావడం తగ్గిపోయింది, బాడీ పెయిన్స్ లేదు. అట్లా రిజల్ట్స్ వచ్చినాక మళ్ళీ మూడో నెల బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం తీసుకున్నా. ఒక 2 సార్లు మమ్మీకి మేము రక్తం ఎక్కించినాం ఇక్కడ ఎల్బీ నగర్ కామినేడ్లో. మూడోసారి కూడా ఎక్కించే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇట్లాంటి ఒక 5-6 మీటింగ్స్ అటెండ్ అయ్యి కొంచెం గూగుల్లో సెర్చ్ చేసి పైన సార్ వాళ్ళతో సజెషన్ తీసుకొని సప్లిమెంట్స్ యూజ్ చేస్తే ఒక 6% ఉన్న బ్లడ్ 4 నెలలు మన దాంట్లో సప్లిమెంట్స్ యూజ్ చేస్తే 12%కి వచ్చింది. 6% ఇంప్రూవ్మెంట్ వచ్చింది ఒక 4 మంత్స్లో.
మేము బాగున్నాం, హాస్పిటల్కి దూరం అయినాం. ఇదే విషయం 10 మందికి చెప్పొచ్చా, చెప్పొద్దా? మనం లాస్ అయ్యేది ఏం లేదు. మనం మంచి చేసిన మన కాన్సెప్ట్ తోని ఈ బిజినెస్ టేకప్ చేస్తే, ఫస్ట్ నా వరకు నేను కొన్నప్పుడు ఒక 90 రూపాయలు వచ్చింది. లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ 82,465 రూపాయలు. 82,000 తీసుకోవడం కాదు, నా కింద నన్ను నమ్ముకొని వచ్చిన టీంకి ఒక 30 మందికి ఇన్కమ్ ఇప్పిస్తున్నా. బాగుందా, బాలేదా? బయట పోతే నాకే లేదు. బయట పోతే నాకే లేని సిచ్యువేషన్ లో నా వల్ల ఒక 30 మందికి అవకాశం కలిగిందంటే బాగుందా, బాలేదా? ఈ డిసెంబర్ 2024 డిసెంబర్కి 2 లక్షలు తీసుకోవడానికి వర్క్ చేస్తున్నా. Thank you, wish well.